హాయ్. ఈరోజు ముఖ్యంగా మీలో భాగం పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మనము మీరు ఎన్ఎస్ఎస్ క్యాంప్లో ముఖ్యంగా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమంలో మీరు చేస్తున్న పని అలా ఇలాంటిది కాదు. నెక్స్ట్ జనరేషన్కి ఆక్సిజన్ కొనాల్సిన పరిస్థితి వస్తుంది. నేను నైంటీ టూలో ఒక చెప్పాను, నీళ్లు కొనాల్సి వస్తుంది, తమాషాలు చేయొద్దండి, చెట్లు పెంచండి అంటే కొట్టేశారు, నీళ్లు కొంటున్నాం. ఈరోజు ఏం చెప్తున్నానంటే ఆక్సిజన్ సిలిండర్స్ కొనాల్సి వస్తుంది. కరోనా టైంలో చూశారు మీరందరూ, ఎంత ప్రతి ఇంట్లోనూ ఒక్కొక్క పేషెంట్ని చూసింటారు. అలాంటివి నిర్మూలించాలంటే ఒక్క చెట్ల వల్లే అవుతుంది, మనుషుల వల్ల కాదు. కాబట్టి పర్యావరణాన్ని రక్షించే బాధ్యత ప్రతి ఒక్కరూ మీరు తీసుకుంటారని ప్రతి ఒక్కరిని, మీరే కాదు, మీరు ఒక్కొక్కరిని, మీరు కింగ్ కాకూడదు, కింగ్ మేకర్ లాగా తయారయ్యి మొక్కలను రక్షిస్తే పర్యావరణానికి బాగుంటుంది. మనము హీట్ అయ్యిందంటే పాములు వస్తాయి. నేను నిన్న ఒక వీడియో చూశాను. మన కొన్ని జనరే ఒక ఐదు వేలు ఆరు వేలు ఏండ్ల కిందట పాములు చాలా పెద్ద పెద్ద ఉండేది. ఎందుకంటే అప్పుడు హీట్ ఉండేది. ఈ నార్త్ పోల్ సౌత్ పోల్లో ఐస్ రావడం వల్ల ఆ పాములన్నీ అంతరించిపోయినాయి. వేడి వేడి ఎప్పుడు వస్తుంది మనకు? మార్చ్ ఏప్రిల్లో వస్తుంది. కానీ ఇప్పుడు అన్ని క్లైమేట్ చేంజ్ అయిపోయింది. ఈ క్లైమేట్ చేంజ్ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలీదు. కనీసం మీలాంటి వాళ్లకు ఒక క్లాసుగా తీసి, ముందు మేమున్నప్పుడు చిన్నప్పుడు పర్యావరణం చెట్ల గురించి ఒక క్లాస్ ఉండేది, అన్నీ తీసి పారేసినారు. బిజినెస్లో చెప్తున్నారు, మీరు చదివేదే ఒకటి, ఆడు పోయి ఉద్యోగాలు చేసేది. మీరు చదివిన దానికి ఉద్యోగాలకి సంబంధమే ఉండదు. కనీసం బతికి ఉండండి. నెక్స్ట్ జనరేషన్ బతికుంటే, ఏదో ముందు ఒక సామెతలు ఉండేది, బతికుంటే ఉప్పు ముఖం బతికే వాళ్ళము, కనీసం బతకండి అంటే బతికేకి ఏం కావాలా? ఆక్సిజన్ కావాలా. కాబట్టి పర్యావరణాన్ని రక్షిస్తే మీ వెనకాల అన్నీ వస్తాయి, అభివృద్ధి ఉంటుంది, పర్యావరణం బాగుంటుంది. రేపు పొద్దున్నే ఒక పొలిటికల్ లెవెల్లో వెళ్ళిపోయింది. బతకాలన్నా, ఒక వర్క్ చేయాలన్నా, ఒక ఉద్యోగం రావాలన్నా, బ్యాంక్లో డ్రా చేసుకోవాలన్నా రికమెండ్ లేకపోతే ఇప్పుడు రా లేని పరిస్థితులు వచ్చేసాయి ఇప్పుడు. కాబట్టి పర్యావరణం రక్షిస్తే అది మిమ్మల్ని రక్షిస్తుందని మీ కాలేజీ వారి అందరికీ, మీరు కూడా ఒక్కొక్కరు కింగ్ మేకర్ లాగా చెట్లను పంచే పర్యావరణాన్ని రక్షించే వాళ్ళు అవుతారని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన కాలేజ్ వరకు, సప్తగిరి కాలేజ్ వరకు మన ప్రిన్సిపల్ గారికి, శ్రీనాథ్ రెడ్డి గారికి, మళ్ళీ టీచర్స్ వచ్చారు, వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.